మార్నింగ్ అయితే నేను వ్లాగ్ తీయడం, ఎందుకంటే అయితే కల్పిస్తున్నాను.
బాక్సులు కట్టడమే ఉంది.
ఎగ్ దోశ తింటుంది ఇలా.
ఇంకా గీతిక అయితే రెడీ అయిపోయింది అనమాట.
బాయ్. పూజ అయితే చేసేసుకుని
సీక్రెట్ ఫిష్ మసాలా
చేప ముక్కలు కూడా వేసేస్తున్నా. స్మెల్ ఆ కలర్ చూస్తుంటే అమ్మీగా అనిపిస్తుంది.
ఎలా ఉంది? పాలు మరుగుతున్నప్పుడు సౌండ్ వస్తుంది అనమాట. మనకు బయట
కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అంటే యాక్చువల్గా షూ వేసుకొని ఉంది కదా, చాలా రోజులు అయిపోయింది. నాన్ వెజ్ నైట్కి తినను కదా.
అందరూ నీ మాటలు నచ్చాయని కామెంట్ చేశారు. రోజు నువ్వు కొంచెం మాట్లాడుతుండు, మాట్లాడతావా?
ఈరోజు అయితే హెడ్ బాత్ చేశాను. హెడ్ బాత్ చేసిన ప్రతిసారి నాకు చాలా చిరాకు అనిపిస్తుంది, ఎందుకంటే నా హెయిర్ ఆరడానికి చాలా టైం పడుతుంది. వన్ అవర్ టూ అవర్స్ పట్టేస్తాను.
ఇలా
తుడుచుకుంటూ ఉండాలి లేదా ఫ్యాన్ కింద ఉండాలి. ఈ బాధ ఇంకెందుకులే అని చెప్పేసి ఒక హెయిర్ డ్రైయర్ అయితే తీసుకున్నాను.
ఇదే
Agarowala style pro hair dryer అనమాట.
ఇందులో మనకి హెయిర్ డ్రైయర్ వస్తుంది, అలానే కాన్సన్ట్రేటర్ నాజిల్ వస్తుంది, కోంబ్ నాజిల్ వస్తుంది, డిఫ్యూజర్ వస్తుంది అండ్ యూజర్ మాన్యువల్ కూడా వస్తుంది అనమాట.
ఇందులో power off and on button, low and high speed button ఉంది. అలానే ఇది కూల్ షాట్ బటన్. ఈ బటన్ లో వచ్చేసరికి టెంపరేచర్ సెట్టింగ్స్ అనమాట. Cool, warm and hot air button అనమాట.
అలానే ఇందులో హనీ కోంబ్ ఎయిర్ ఇన్లెట్ కూడా ఉందన్నమాట. దీనివల్ల డ్రైయర్ వచ్చేసరికి చాలా ఫాస్ట్ గా హెయిర్ డ్రై అనేది చేస్తుంది అనమాట. అలానే ఇందులో అయోనిక్ టెక్నాలజీ కూడా ఉందన్నమాట.
అండ్ ఆల్సో ఓవర్ హీట్ ని కూడా ప్రొటెక్షన్ చేస్తుంది.
ఇందులో మనకి కూల్ షాట్ బటన్ కూడా ఉంటది, దానివల్ల చల్ల గాలి వస్తుంది అనమాట. అలానే ఓవర్ హీట్ ప్రొటెక్షన్ కూడా ఉంది. ఇంకొక బటన్ వచ్చేసరికి మనకి వేడి గాలి అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి two thousand watts A C motor తో మనకి పనిచేస్తుంది. మనం టెంపరేచర్స్ కూడా ఇందులో చేంజ్ చేసుకోవచ్చు. ఓవర్ హీట్ కానీ, లో హీట్ కానీ, మీడియం హీట్ కానీ, అలా మూడిట్లో ఏదో ఒకటి మనం పెట్టుకోవచ్చు.
అలానే
అలానే మనం ఈ హెయిర్ హ్యాంగ్ చేయడానికి హ్యాంగింగ్ లూప్ కూడా ఉంది. అలానే వైర్ లెంత్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి, చాలా ఎక్స్ట్రాగా. అలానే కూల్ మోడ్స్ కూడా వన్ కానీ టూ కానీ అలా సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో ఇన్ని ఆప్షన్స్ ఉండడం వల్ల నేనైతే ఈ హెయిర్ డ్రైయర్కి అయితే వెళ్ళాను. మెయిన్గా ఈ హెయిర్ డ్రైయరే నేను తీసుకోవడానికి ఒక స్పెసిఫిక్ రీజన్ కూడా ఉందన్నమాట. నార్మల్ హెయిర్ డ్రైయర్స్కి తీసుకున్నప్పుడు మనకి కొన్ని ఐటమ్స్ అయితే అందులో ఇవ్వరనమాట. మనం ఆ హెయిర్ డ్రై చేస్తున్నప్పుడు పైనతో దూకోవాల్సి వస్తుంది. మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఒక పక్క హెయిర్ డ్రై చేస్తుండే ఒక పక్క దూకోవాలి అనుకుంటే. బట్ దీంట్లో మాత్రం మనకి కోంబ్ నోజులు కూడా ఇవ్వడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది, హెయిర్ డ్రై అవుతుంది, మనం ఈజీగా దూకోవడం కూడా బాగుంటుంది అనమాట. యూజర్ మాన్యువల్ కూడా ఉండడం వల్ల మనకి ఏ డౌట్ వచ్చినా కూడా అందులో చూసుకొని మనం చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా మనం హ్యాండిల్ చేయొచ్చు. ట్రావెలింగ్ కూడా మనం ఈజీగా హ్యాపీగా క్యారీ చేయొచ్చు అండి. అలానే డిఫ్యూజర్ కూడా ఇందులో ఇచ్చారనమాట. ఈ డిఫ్యూజర్ కూడా చాలా మందికి యూజ్ అవుతుంది. చాలా మందికి పెద్ద పెద్ద హెయిర్స్ ఉంటాయి, లాంగ్ హెయిర్స్. వాళ్ళు మామూలుగా హెయిర్ డ్రై చేసుకోవాలంటే కష్టమైపోతుంది కదా. ఇప్పుడు ఈ డిఫ్యూజర్ ఉండడం వల్ల ఆ హెయిర్ అనేది దాని మీద పెట్టేసి మనం హెయిర్ డ్రై అనేది చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిందే, ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి అవసరమవుతుంది ఇది. ఈ ఒక్క హెయిర్ డ్రైయర్ మన ఇంట్లో ఉండడం వల్ల గంటల కొలది ఆరిన జుత్తు టెన్ మినిట్స్ లో అయితే ఆరిపోతుందండి. మీరు ఏ పనికైనా ఫాస్ట్ గా వెళ్ళాలనుకున్నా కూడా మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ప్రోడక్ట్ మీకు కూడా కావాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తున్నా. నేనైతే అమెజాన్ లో ఈ ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేశాను.
సో నాకైతే హెయిర్ డ్రైయర్ అయితే బాగా నచ్చింది. మీకు కూడా కావాలి అనుకుంటే ఒకసారి లింక్ని క్లిక్ చేయండి, ఓకేనా.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మార్నింగ్ అయితే నేను వ్లాగ్ తీయడం, ఎందుకంటే గీతం ఈ రోజు నుంచి స్కూల్కి వెళ్తుంది అనమాట. ఫస్ట్ అయితే రైస్ పెట్టేసినాను. ఇక్కడ వచ్చేసరికి పాలు మరగ పెడుతున్నా మా ఆయనకి చాయ్ పెట్టడానికి. నేను కూడా లైట్గా తాగితే తాగుతాను, లేదంటే లేదు. అలానే తను ఎగ్ దోశ అడిగింది అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. దోశల రుబ్బు అయితే నేను నానబెట్టి ఆడేసినాను అనమాట. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసేసి కలపాలి. నెక్స్ట్ ఆమ్లెట్లు కలపాలి. మనకి వచ్చేసరికి టమాటీ రసం విత్ ఆమ్లెట్ అడిగింది అనమాట. సో ఒకసారి ఆమ్లెట్లు కలిపితే సరిపోతుంది, రెండు పక్కలు వేసేసుకోవచ్చు. స్నాక్స్కి వచ్చేసరికి బిస్కెట్స్ అన్నీ తెచ్చాను, కుర్కురేలు గట్టా అవి పెడతాను అనమాట. సో అది తన మెను అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవాలి నేనైతే. సో ఎంతసేపట్లో చేద్దామో చూద్దాం, ఓకేనా? వేడి నీళ్ళు అట్టాలి, ఎందుకు స్కూల్కి టైం అయిపోతుందా? వాళ్ళ నాన్న మీద అరుస్తుంది అనమాట, కూర్చొని లేచి సెల్ చూస్తాను వేడి నీళ్ళు ఎట్టకుండా అని చెప్పేసి. నాని భలే అడిగింది కదా. మధ్యాహ్నంకి అయితే యాక్చువల్గా ముందు ఆమ్లెట్ ఏమంది, మళ్ళీ ఏం చెప్పిందంటే నాకు ఆమ్లెట్ వద్దు మధ్యాహ్నంకి, మార్నింగ్కి ఎగ్ దోశ కావాలి. అదే మధ్యాహ్నంకి వచ్చేసరికి గుడ్డు కావాలి అన్నదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక గుడ్డు అయితే ఉడకబెట్టాను అందులోనే. సో ఇంకా ఇప్పుడైతే దీని తొక్కలు తీసేయాలి. ఉల్లిపాయలు కూడా తాలింపు పెట్టేసిన. ఇంకా ఒక్కదానికోసం అయితే <laughs> తాలింపు పెట్టి ఉల్లిపాయలు గట్టి వేపేసి వాటర్ అయితే వేసాను అనమాట. అవి మరుక్కొస్తున్నాయి. ఇక్కడ గుడ్డు తొక్క తీసేసేయడమే. ఇక్కడైతే టమాటా రసం చేస్తున్నా. ఇక్కడైతే అట్లు రుబ్బు సైడ్కి తీసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆమ్లెట్లకి అయితే కలిపేసుకున్నాను. రైస్ కూడా అయిపోయింది. సో టైం అయితే ఎయిట్ టెన్ అయిందనమాట. అన్నీ రెడీ చేస్తాను, బాక్సులు కట్టడమే ఉంది. అన్నీ అక్కడ పెట్టాను, చల్లా పెడుతున్నాను. చారు, అన్నం, గుడ్డు. ఇక్కడైతే ఎగ్ దోశ కూడా వేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ వేసాను, అయిపోయింది, తగ్గించాను. తను స్నానానికి వెళ్ళింది గీతక, వాళ్ళ నాన్న స్నానం చేయించడానికి తీసుకెళ్లారు. బాక్స్ అయితే తనే సర్దుకుంది అనమాట. ఇవి వేసుకొని చూడండి, బాగా వేసుకుంది కదా. బిస్కెట్స్ ఇవి చిప్స్. పోనీలే, తనకు నచ్చినవి తను వేసుకుంది, హ్యాపీగా తిని. ఇంకా గీతమ్మ అయితే స్నానం చేసింది, ఎగ్ దోశ తింటుంది. ఇలా తినాలటండి ఎగ్ దోశని. మీకు ఎవరికైనా తెలుసు అసలు ఇలా రోల్ చేసుకొని తినాలంట. నీకు ఎలా తెలుసు అంటే నేనే నేర్చుకున్నాను అంటాను. దాంతోపాటు మా సార్ గారు స్నానం చేస్తారు చూడండి. ఇది ఎంత వింతలాగా ఉంది ఈరోజు. డబ్బులు లెక్కెట్టుకుంటారు ఫీజు కట్టడానికి. వెంకటిని జడలేయాలి ఇంకా. బాక్స్ అయితే కట్టేసిన.
ఇంకా గీత అయితే రెడీ అయిపోయింది అనమాట స్కూల్కి. షూకి పాలిష్ చేస్తున్నా, చాలా రోజులు అయిపోయింది కదా.
ముందు పాలిష్ చేయాలి. నాని అల్లుకో.
గీతను చూపించరా, హాయ్ చెప్పినానా,
హాయ్.
నేను స్కూల్కి వెళ్ళిపోతానని చెప్పు.
ఈ పిలకలు బాగున్నాయి అంటారు డాడీ, ఈ పిలకలు వేయమంటారు నాకు. డిఫరెంట్గా ఉంది చూడడానికి కాదు. పెద్ద జుత్తు ఉంటే ఒక బాగుంది, ఇంకా చిన్న జుత్తు వల్ల కొంచెం.
బాయ్.
వెళ్ళిపోయింది అయితే. ఎన్ని రోజులు అయిందో స్కూల్కి పంపించి, నెలన్నర అయిపోతుందిరా. స్కూల్కి వెళ్ళింది. ఇప్పుడు నుంచి ఇంకా మళ్ళీ నిషా నేను అది వెళ్తున్నప్పుడు నిషా ఆర్డర్ కూడా అట్లే పాపం రోజు ఆడుకునేది దాంతో. గీతు లేని అక్కేది స్కూల్కి వెళ్ళిపోయిందా? నువ్వు వెళ్ళవా? పదండి స్నానాలు చేసుకుందాం. నేను ఇంకా ఎగ్ దోశ అయితే వేసేసాను అనమాట, మా ఆయనకి ఇచ్చేసాను. దీపం పెట్టాలి, పెడతాను. ఈరోజు టైం తేలట్లే. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతున్నాను అనమాట. మీరు ఎప్పుడు అంటారు కదా అక్క ఏదైనా నాన్ వెజ్కి ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అని చెప్పేసి. సో అల్లం వెల్లుల్లి అయితే చితగొడుతున్నా. ఇక్కడ వచ్చేసరికి ఏం ప్రిపేర్ చేస్తున్నా తెలుసా, చేపల పులుసు అనమాట. నా స్టైల్ చేపల పులుసు ఈరోజు ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు కంపల్సరీగా చూడండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది మాకైతే మాత్రం. సో ఇప్పుడైతే ఫస్ట్ చిన్న తరుగు ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నా. యాక్చువల్గా ఇది కేజీన్నర చేప అనమాట. అవి కట్ చేసాడు మా తమ్ముడు. కొత్తిమీర, నెక్స్ట్ ఒక మూడు పచ్చిమిర్చి, టమాటీ పేస్ట్ ఆడేసాను ఆల్రెడీ. ఇది వచ్చేసరికి ఆనియన్ పేస్ట్ అనమాట, అంటే గ్రేవీ చిక్కదనం వస్తుంది. చింతపండు కూడా ఇప్పుడు నానబెడతాను. అన్నీ చేసిన తర్వాత ఒకసారి తాలింపు పెట్టాను అనుకోండి, టైం అయిపోతుంది. అదే కరెక్ట్గా టైం సరిపోతుంది అనమాట. అయితే ఆల్రెడీ కడిగేసాం. ఇదిగోండి ఎన్నో ముక్కలు ఉన్నాయి చూడండి. సందువా అంటే చేప పేరు సందువా కింద. మీరు ఎప్పుడైనా సందువా చేపల పులుసు పెడితే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. చింతపండు కూడా నానబెట్టేసినాను అనమాట. పులుసు ఎక్కువ కావాలన్నారు, సో కొంచెం ఎక్కువ చింతపండే నానబెట్టాను. సో ఇక్కడ అన్నీ రెడీ చేశాను. ఇక్కడైతే అదే ఒక పెద్ద తపేల లాంటిది పెట్టుకున్నాను అనమాట, కొంచెం వెడల్పాటిది. చేపల పులుసుకి వెడల్పుగా ఉండాలి. నెక్స్ట్ ఎక్కువ పట్టినట్టు ఉంటేనే పులుసు వేసినప్పుడు ముక్కలు కూడా దిగుతాయి కిందకి బాగా. సో ఆయిల్ ఇప్పుడే వేసాను, ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా మరి కేజీన్నర చేప. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేస్తాను ఫస్ట్, అలానే పచ్చిమిర్చి కూడా వేస్తున్నా, ఉప్పు కూడా వేసాను అనమాట. అలా అయితే వ్యాంగి ఎగ్తాయి కదా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నా. ఇవన్నీ కలిపి ఒకేసారి బాగా వేపుతాను ఎర్రగా. ఆనియన్స్ అయితే సగం వేగాయి కదా, ఇప్పుడు నేనైతే ఆనియన్ పేస్ట్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ మూత పెట్టేద్దాం.
ఇది కూడా సగం వేగింది. ఇప్పుడు వచ్చేసరికి టమాటా ప్యూరీ అయితే వేస్తాను. టమాటా పేస్ట్ ఆల్రెడీ ఆడేసి పెట్టుకున్నాం కదా, సో పసుపు కారం వేసేసాను. ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి బాగా దీన్ని కూడా ఫ్రై అయినంత వరకు వేపుతాను. అదిలో అయితే వీడియో క్లిప్ తీయడం అవ్వలేదు, ఇప్పుడే పులుసు అయితే వేసాను అనమాట. టమ్ అదేటమ్మా చింతపండు పులుసు, మళ్ళీ కారం కూడా లైట్గా వేసాను. అలానే ఇది నా సీక్రెట్ ఫిష్ మసాలా అనమాట. జీలకర్ర, ధనియాలు, మెంతులు, వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక ఐదు వేసేసి మిక్సీ కొట్టేసి ఈ పౌడర్ వచ్చేసరికి ఇందులో వేసేస్తాను నేను. ఇవి వేసి బాగా మరిగిన తర్వాత బెల్లం కూడా యాడ్ చేస్తాం ఇందులో. మా సైడ్ బెల్లం వేసుకుంటాం చేపల పులుసుకి. ఇవి మాత్రం పులుసు ఉండాలండి ఇన్ని ముక్కలకి. నెక్స్ట్ మొన్న ఇక్కడికి చేస్తేనే పులుసు అంతా తినేసారనమాట. మా ఆయన అప్పటికే అన్నారు ఇంకా మరి కొంచెం ఎక్కువ చేయదాన్ని అని. ఈరోజు మరి కొంచెం ఎక్కువే పెట్టాను. పులుసు అంటే మాకు థిక్ గ్రేవీ లాగా ఉంటే నచ్చుతండి, ఇలా పులుసు పోసుకుంటేనే ఇష్టం అనమాట మా ఇంట్లోనే. అందుకోసమే ఎక్కువ పులుసు పెడతాను. చూడండి ఎంత తపేలు ఉంది, తపేలకి పులుసు పెట్టాను. చేప ముక్కలు కూడా వేసేస్తున్నా, నిండిపోతుంది గిన్నె. ఎంత టేస్ట్ వచ్చిందో తెలియదండి పులుసు అయితే మాత్రం. కాకపోతే ఈరోజు ఏంటి తెలుసు, ఎంత ఉప్పు వేసినా సాలలేదు అనిపించింది అనమాట. అంటే పులుపు ఎక్కువ వేసాను కదా, సో దానివల్ల ఏమో మేబీ. సో ఇప్పుడైతే సరిపోయింది అనమాట. బెల్లం కూడా వేసేసాను. బెల్లం బాగా కరిగిన తర్వాత ఇప్పుడైతే చేపలు, మేము తల తినమండి చేపది. మళ్ళీ సాయంకాలం లక్ష్మి వస్తుంది, లక్ష్మి పట్టుకెళ్తుంది చేపల పులుసు. అందరికీ ఉన్నాం.
ఫైనల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వావ్, స్మెల్ ఆ కలర్ చూస్తుంటే అమ్మీగా అనిపిస్తుంది. తిన్నాక చెప్తారు వాళ్ళే ఎలా ఉందని చెప్పేసి. ఈ మాత్రం పులుసు ఉండాలి కదా నాని. ఫస్ట్ ముక్కలు వేద్దాం, తర్వాత పులుసు వేద్దాం.
ఇంకా పులుసు ముద్ద ఒక్కొక్కటి తింటుంటే వారే భలే ఉందండి, చాలా బాగుంది టేస్ట్. నాని ఎలా ఉంది
ఉమ్, సూపర్గా ఉంది.
నీకురా?
బాగుంది.
తినేస్తున్నాం. మూవీ అది వేశారు.
మంచి చేప తెచ్చాను కదా, బాగుంది.
అంటే నువ్వు చేప తేవడం ఇంత కష్టపడి రెండు గంటలు కష్టపడ్డానని ఆ చేప కోసం, మరి నాది లేదా క్రెడిట్?
గంట సేపు దానికోసం తిరిగి తెచ్చి కట్ చేయించి నీట్గా.
అందుకోసం బాగుంది అయితే.
ఉమ్.
ఫోన్ నువ్వే నువ్వే గొప్పలు తీసుకో.
ఫుల్గా చేపల పులుసు తినడం వల్ల మొత్తం నిద్ర పట్టిందండి, పడుకుని పోయాను అనమాట. ఫోర్ నుంచి ఫోన్లు ఖాళీ లేవు, ఒక పది పదిహేను ఫోన్లను వచ్చి ఉంటే కొరియర్లు అని చెప్పేసి బిజినెస్ అని చెప్పేసి ఏదో ఒకటి. ఇంకా నిద్ర పట్టాక లేచిపోయాను. పాప కోసం పాలు పెట్టాను అనమాట. యాక్చువల్గా పాలు ఎప్పుడు పొంగిపోతూ ఉంటాయి కదా, మా ఆయన కొత్త ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టారు. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ మీరు మా దర్శతి పేజ్లో చూసేసే ఉంటారు ఆ ప్రోడక్ట్ ఏంటనేది. సో దానివల్ల నాకు ఎంత హెల్ప్ అవుతుందండి నిజంగా. ఇది చూసారా ఎలా వస్తుందో సౌండ్, వినిపిస్తుందా మీకు?
పాలు మరుగుతున్నప్పుడు సౌండ్ వస్తుంది అనమాట. మనకు బయటికి ఉన్న వినిపిస్తుంది, మాకు ఇంట్లోకి కూడా వినిపిస్తుంది. మనం గడిగడికి రావాల్సిన అవసరం అయితే లేదనమాట. సో ఇగోండి పాలు మరుక్కొచ్చి అలాగ అరుస్తుంది, వచ్చే మరుక్కు వస్తున్నాయి నువ్వు వచ్చి కట్టు అని చెప్పడానికి. యాక్చువల్గా నేను ఇప్పుడైతే బయటనున్నాను, ఎంత సౌండ్ వినిపిస్తుంది చూడండి, మీకు కూడా వినిపిస్తుంది, వీడియోలో రికార్డ్ అవుతుంది. ఇప్పుడు నేను వెళ్తున్నా కిచెన్లోకి. కీ ఇల్లు చిలుక పిచ్చుక గొంతు అరిసినట్టు అనమాట. ఆ పాలు మరుగుతున్నాయి మీరు వచ్చి ఆపుకోండి అని చెప్పడానికి, పాలు పొంగకుండా ఇలా సౌండ్ రావడానికి మనం ఈ విజల్లో వాటర్ అయితే వేస్తామన్నమాట. సరే, ఈ ప్రోడక్ట్ అయితే మేము డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కున్నామండి, ప్రమోషన్ అయితే కాదు. మీకు కూడా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి సమస్య కదా, కంపల్సరీగా పాలు పెడతారు, ఇలా వెళ్ళేసరికి పొంగిపోతాయి.
యాక్చువల్గా కొన్ని వేల లీటర్ల పాలు ఇలాగ ప్రతి సంవత్సరం వేస్ట్ అవుతాయంట. కొన్ని అంటే అవి లైక్ ఒక దేశంకి మొత్తం సరిపోతాయంట. ప్రపంచం మొత్తంలో ఇలా పాలు పొంగిపోయి వేస్ట్ అయిన పాలంట ఒక దేశంకి సరిపోయినన్ని పాలు ఎవ్రీ ఇయర్ అలా అవుతుందంట.
ఓకే,
అంటే రెగ్యులర్గా ఎవరైతే లైక్ పాలు పొంగిపోవడం వాళ్ళ ఇంట్లో ఉంటా ఉంటారు, లేదా పిల్లలు ఉండి ఆ పనిలో పడిపోయి పాలు మరిగిపోయి పొంగిపోతూ ఉంటారు, వాళ్ళకి ఇది బాగా హెల్ప్ఫుల్ అనమాట. ఇంకా కిచెన్లోనే ఉంటాం, మాకు పాలు పొంగిన పొంగే వరకు మేము బయట ఉండాలంటే కిచెన్లోనే ఉంటాం అనుకున్న వాళ్ళకి ఇది అంతగా యూజ్ ఉంటుంది. కానీ లైక్ ఏదైనా పనులు చూసుకోవాలి, మల్టీ టాస్కింగ్ గట్రా చేయాలి, అటుపక్క ఆ పనులు ఇటుపక్క ఈ పనులు, ఏదైనా లేదా ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ గట్రా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కంపల్సరీ తీసుకోవడం మంచిది.
నన్ను
ఎందుకంటే ఒక ఒక నైట్ అయితే మాకు ఏమైందని అంటే పాలు మొత్తం పొంగిపోయాయి, పిల్లలకి పాలు లేవు. నైట్ మేము మళ్ళీ బయటకు వెళ్ళినా కూడా ఎక్కడ షాపులు ఓపెన్ చేసి లేవన్నమాట.
ఇబ్బంది.
చాలా ఇబ్బంది పడ్డాం ఆ రోజు. అనుకున్నాం అన్నమాట పాలు పొంగడం అవ్వకుండా ఉంటే బాగుంది కదా అని.
ఒకసారి గుర్తుందా నీకు మన మ్యారేజ్ అయిన కొత్తలోనే మమ్మీ బయ స్టవ్ మీద పెట్టేసి బయటికి వెళ్ళిపోయామన్నమాట.
పాలు స్టవ్ మీద పెట్టేసి వెళ్ళిపోయింది అనమాట, మేము బయటకు వెళ్ళిపోయాం.
వెళ్ళొచ్చేసరికి మొత్తం పొగలు, ఇళ్ళల్లా మొత్తం మాడిపోయింది. సో చాలా ప్రాబ్లం. బట్ ఆన్లైన్లో ప్రోడక్ట్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎలా వర్క్ అవుతుందా, ఇలా ఎంత బాగా వర్క్ అవుతుందని నేనైతే అనుకోలేదు, నమ్మలేదు ఫస్ట్.
దీని ఫుల్ రివ్యూ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో ఫుల్ రివ్యూ ఇవ్వక అని చెప్పేసి కామెంట్ అడగండి.
పాలకి విజల్ ఏంటి అని చెప్పేసి అని అడగండి,
మొత్తం రివ్యూ అంటే ప్రొడక్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఎలా యూజ్ చేయాలి, దాన్ని ఎలా వాడాలి, ఏం చేయాలి, క్లీనింగ్ ఎలా చేయాలి, ప్రతిదీ వీడియో తీసేసి ఒక మొత్తం దాని గురించి డీటెయిల్గా సెపరేట్గా ఒక వీడియో అయితే చేస్తుంది.
వీడియో తీస్తాం. ఒక మినిమం ఒక టెన్ కామెంట్స్ అయినా కింద రావాలి, అలా అయితేనే రివ్యూ చేస్తాను నేను. స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. గుడ్ గర్ల్, బాగా చదువుకున్నావమ్మా. నువ్వు హోంవర్క్లు ఇచ్చారా మేడము?
ఇచ్చారు.
ఇచ్చారా? కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అంట. యాక్చువల్గా షూ వేసుకొని ఉంది కదా, చాలా రోజులు అయిపోయింది ఈ మధ్య షూ సాక్స్ వేయలేదు. ఈరోజు వేసిందని కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంట. రేపు వేసుకోకమ్మా, రేపు ఒక్కరోజు వేసుకోకు, నేను మేడం చెప్తాలే, తగ్గిపోతుంది.
నాన్న చెప్పుతారు ఆయంతో.
నాన్న చెప్తారా ఆయనతోట? సరే, అన్నీ తినేసినావా నానా?
ఉండు నాన్నకి తిన్నా.
ఎగ్ తిన్నావా? టిఫిన్ నచ్చిందా? ఎగ్ నచ్చిందా?
కాదు పట్టుకున్నప్పుడు తెలుసా?
పడుకొని తీసా పల్లక. తమ స్కూల్కి వెళ్ళి వస్తే ఇల్లు ఇలా ఉంటుంది అనమాట. అంటే వచ్చిన వెంటనే ఏదో ఒకటి తినేస్తుంది, నెక్స్ట్ హోంవర్క్స్ చేసేస్తుంది, పడుకుండిపోతుంది కదని అసలు అల్లరే ఉండదు అనమాట. క్లినిష మాత్రం వాళ్ళ అక్క వీడియోలు చూసుకుంటుంది. సో ఇప్పుడు మళ్ళీ రైస్ పెట్టేసినాను వాళ్ళిద్దరికి. నేను నాన్ వెజ్ నైట్కి తినను కదా, ఐదున్నర అప్పుడు ఒక చికెన్ అదే ఫిష్ ముక్కును కొంచెం పులుసు అన్నం తినేసిన. నైట్ కాకలేస్తే ఒక రెండు పలచినట్లు వేసుకొని తినేస్తా. చాలామంది అడిగారు నైట్ నువ్వు నాన్ వెజ్ ఎందుకు తినవక్క అని చెప్పేసి. కొంతమంది ఇంట్లో దేవుళ్ళుకి పడవు ఏవో అంటారు అనమాట. మా ఇంట్లో కూడా ఆ సాంప్రదాయం అనమాట, ఆడవాళ్ళు ఆరు దాటిన తర్వాత నాన్ వెజ్ తినరు ఏవైనా.
ఎవరూ తినకూడదు యాక్చువల్గా, ఆడవాళ్ళనే కాదు. నైట్ టైము అంటే నైట్ టైం నాన్ వెజ్ తింటే కడుపుకి హెవీ అయ్యి అరగదు.
కానీ
సో ఫుడ్ అరగకపోతే ఏమవుతుంది, నైట్ అంతా మనకు నిద్ర సరిగ్గా ఉండదు.
అందుకోసం అంటారు.
నిద్ర సరిగ్గా లేకపోతే రేపు మనం పని చేయలేము అన్నమాట. సో అది రీజన్ నైట్కి ఎక్కువ చేయొద్దు అనేది. ఇంకోటి ఏంటంటే అరగకపోవడం వల్ల కడుపు నొప్పి, పీకు, గ్యాస్ట్రిక్, అజీర్త, అన్డైజెషన్ ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
అవునండి.
సో అందుకనే బెటర్ ఏంటంటే స్కిప్ చేయమంటారు. ఈవెన్ ఫుడ్ అయినా కూడా నైట్ టైము తినకూడదు అని అంటారు. ఫుడ్ కరెక్ట్ టైం ఏంటి, మనం చిన్నప్పుడు చూస్తే ఏడులోపు తినేసి పడుకుని పోయాం తొమ్మిది అయ్యేసరికి, అలాగే తినాలి. ఇప్పుడు రాత్రి తొమ్మిదికో పదికో రాత్రి పన్నెండు గంటలుగా ఆర్డర్ చేసుకుని తిన్న వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ ఇప్పుడు మన ఇంట్లోనే ఎలా మగవాళ్ళకి పెట్టేస్తారో ఆడవాళ్ళు తినకూడదు అని అంటారు కదా, అది చెప్తున్నాను అన్నమాట.
అంటే మగవాళ్ళు అంటే జీర్ణించుకోగలుగుతారు, ఆడవాళ్ళు జీర్ణించుకోలేరేమో అన్న థాట్లో పెట్టింది అది.
అతను అలా అంటారు అనమాట. మా ఇంట్లో అమ్మ మా అమ్మమ్మ ఏమంటదంటే, మా అమ్మమ్మ గారు దేవుళ్ళు ఒప్పుకోరమ్మ, మన ఇంట్లో తింటే మంచిది కాదు అని అంటారు అనమాట. అందుకు ఆరు తర్వాత మేము తిన్నాం, అది మాకు రీజను. అంటే అంతకు మించి పెద్ద స్పెసిఫిక్ రీజన్ లేదు. మా మా ఇంట్లో మేము తిన్నాం. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ కూడా పనికిరాదు అనమాట. దాలేలు ఉన్నాయి అంటారట. ఏవో పెద్దవాళ్ళు సెంటిమెంట్లు, వాటిని ఫాలో అయిపోతే ఏటి ఉండదు, అందుకోసమే మానేసినాం. కొంచెం సేపు ఆగాక నేను అట్లు వేసుకుంటాను. నాకు యాక్చువల్గా హెవీగా ఉందన్నమాట మధ్యాహ్నం తినేది. పాలు ఆల్రెడీ మరగబెట్టేసి ఉంచేసిన, ఇంకా వెంక వీళ్ళకి కూడా పెట్టేసాను అనుకోండి, అన్నం పడుకుని పోవచ్చు. సో ఇది ఈరోజు వీడియో అండి, ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నీ మాటలు చాలా బాగున్నాయి అంట, మొన్న ఒక నిమిషం మాట్లాడావు కదా, అందరూ నీ మాటలు నచ్చాయని కామెంట్ చేశారు. రోజు నువ్వు కొంచెం మాట్లాడుతుండు, మాట్లాడతావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఫస్ట్. మా అమ్మేటి బాయ్ చెప్పి మంది మళ్ళీ హాయ్ చెప్పమంటే దీనికి బుర్ర లేదో అనుకుంటుంది. హాయ్ చెప్పింది. గుడ్ నైట్ చెప్పు. తిన్నారా అని అడుగు. తిన్నారా? నీకు ఐస్ క్రీమ్ కావాలా? ఐస్ క్రీమ్ అని చెప్పు.
పన్నెండు
ఐస్ క్రీమ్ నాకు ఇవ్వండి అను, తీసుకురండి అని చెప్పు.
దాయి దాయి.
దాయి దాయి అను.
బాయ్ చెప్పిలే, బాయ్ చెప్పినా.
Bye.
Thank come thank you చెప్పి. Good night.
Good night.
Good night చెప్పి. గుడ్ గుడ్ నైట్ అని జేజా. సరే, గుడ్ నైట్ చెప్పు. మరలేదు, దాని మూడ్ మారిపోయింది. Okay, bye bye.